శబ్దాన్ని మోగిస్తాయి. గంట పక్కన ఒక గోటు ఉంది, గోటు అంటున్నాను, దానిమ్మ గింజ ఉంది, దాని పక్కన మళ్ళీ గంట, దాని పక్కన మళ్ళీ గింజ, మూడు కలర్లు. ఇది భాగం చేసి ఆ చుట్టుపక్కలని దేవుడు ఇలా ఆ అంగిని ఇలా అమర్చమని చెప్పాడు. ఇప్పుడు యాజకుడు నడుస్తూ ఉంటే ఏమొస్తుంది? గంటల శబ్దం వస్తుందా రాదు? మామూలుగా మనం పట్టీలు వేసుకుంటేనే వస్తుంది. మరి గంటలు వచ్చినప్పుడు వస్తుందా రాదు? ఎడి చెప్పండి మా, ఎడి చెప్పండి, వస్తుందా రాదా? ఖచ్చితంగా శబ్దం అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పాస్టర్గా ఏమన్నా ఈలో లోపం ఉందనుకో, నా మాట అర్థమవుతుందా? ఈలో ఏమన్నా పాపం ఉందనుకో, అక్కడ బతికే ఉంటాడు, ఇక్కడ బతికే ఉంటాడు. వీడికి వచ్చిండనుకో, ఆయన మహనీయుడు కదా, ఆయన పరిశుద్ధతకి తావుందా? ఈలో ఏమన్నా ఉందనుకో ఏమైపోతాడు? అందుకే బయట ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఈడి కాళ్ళకు తాడు కడతారు. ఆ మాట అర్థమవుతుందా? మరి బయట వాళ్ళు ఈడు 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 బతుకున్నాడు పోయింది ఎడ తెలియాలి? మరి లోపలికి వచ్చినాడు మాట అనుకుందాం, పుసుక్కోను పోయాడు. బయట ఉన్న వాళ్ళకి ఇంక ఎవడైనా ఇప్పుడు ధైర్యం చేయగలుగుతాడు తీసుకురానికి? ఓ అమ్మో, వాళ్ళు ఏదో దోషం ఉంది, వాడు చచ్చాడు, నేను పోతే. అందుకే తాడు కడతారు. అందుకే తాడు కట్టి ఇప్పుడు వాడు బతికలేదని ఎలా తెలియాలి? మనోడు నడుస్తుంటే ఏం సప్పుడు, ఏ పాస్టర్ గారు బతికే ఉన్నారు. సౌండ్ రాకపోతే ఏమైపోయింది? తాడు కట్టారు కదా, వాళ్ళు లోపలికి రాలేరు కదా, ఏం చేస్తారు బయటికి? బైబిల్ ఉంది స్పష్టముగా, అతడు చావకుండునట్లు, అతడు చావకుండునట్లు ఏం కట్టాలంటే ఆ వస్త్రపు చెంగుకి ఈ పండ్లని అమర్చండి. ఈరోజు సేవకులు బయలుదేరారు. ఎవడు పడితే వాడు పాస్టరే, ఎవడు పడితే వాడు సేవకుడే. పిలుపులేని సేవ, పిలుపులేని సేవ. ప్రేరణ వచ్చిందంట సంఘంలో. నీ కాపరికి రాని ప్రేరణ నీకెలా వచ్చింది? ఏలియాకి తెలియకుండా ఎలీషా ప్రవక్తకి ప్రేరణ వచ్చిందా? మోషేకి తెలియకుండా యెహోషువకి ప్రేరణ వచ్చిందా? నీకే నీకు ప్రేరణ వచ్చింది. ఎలా వచ్చింది? నీ కాపరికి తెలియకుండా, నీకు బాప్టిస్ట్ ఇచ్చినవాడు తెలియకుండా. సరే, సేవ చేస్తున్నారు, దేవునికి ఇష్టంగా చేస్తున్నారా? దేవునికి అనుకూలంగా చేస్తున్నారా? లేని మాటలు, కల్పితపు మాటలు. హల్లెలూయా.